హాయ్ అండి, ఈరోజు నేను చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అది చాలా తక్కువ ఆయిల్తో చేపల ఫ్రై అనేది ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నానండి. ముందుగా శుభ్రంగా కడిగిన చేపలను తీసుకుందాము. దానికి సరిపడా పసుపు వేసుకుందాము. చేపలు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. చేపల్లో చాలా విటమిన్స్ అనేవి ఉంటాయి. పిల్లలకి పెట్టడం కూడా చాలా మంచిది. హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్న వాళ్ళకి చాలా మంచిది చేపల కూర అనేది. పసుపు, దీనికి సరిపడా ఉప్పు అండ్ అలాగే కారం వేసుకుందాము. ఇప్పుడు నేను చూపించే చేపల ఫ్రై అయితే చాలా తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. వీటికి సరిపడా కారం కూడా వేసేసాను. అండ్ అలాగే ఈ చేపల ఫ్రైకి వచ్చి మసాలాలు కూడా చాలా తక్కువ అండి. ఓన్లీ మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక్కటి ఉంటే చాలు. అది కూడా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని చేసుకోవచ్చు. వీటిని మ్యాగ్నేట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెడదాము. వీటిని మ్యాగ్నేట్ చేసేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెడదాం వీటిని. హాఫ్ అన్ అవర్ తర్వాత పొయ్యి మీద ఒక అట్ల పెనం అనేది పెట్టుకుందాము. ప్యాన్ మీకు ఏదైనా పర్లేదండి, తవా టైప్ ఏదైనా పెట్టుకోవచ్చు, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది. ఇప్పుడు నేను చూపించిన గరిటెతో ఒక గరిటె ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కనిద్దాము. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం మసాలా పట్టించుకొని పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, వీటిని పెట్టుకుందాము. నేను 4 4 పీసెస్గా వేపుతున్నాను. ఇవి పెట్టుకుందాము. ఇవి కొంచెం మగ్గడానికి దీని మీద ప్లేట్ అనేది పెట్టుకుందాం మనము. చూసారు కదా చేపలు ఎలా వేగుతున్నాయో. తర్వాత ప్లేట్ తీసుకొని ఒకవైపుకి టర్న్ చేసుకుందాము. ఒకవైపు చూసారు కదండి శుభ్రంగా వేగిపోయినాయి. ఇప్పుడు సెకండ్ వైపు వేగుతున్నాయి.
మళ్ళీ కొంతసేపు మూత పెట్టేసి ఉంచుతాము. సెకండ్ వైపు కూడా వేగిపోయినాయి చూసారు కదండి. ఇప్పుడు దాని మీద కొత్తిమీర గార్నిష్ చేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా 5 మినిట్స్లో చేపల ఫ్రై అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న చేపల ఫ్రై పప్పు చారులోకి, రసంలోకి, పప్పులోకి చాలా బాగుంటుంది టేస్ట్. నేను చేపల ఫ్రైకి కాంబినేషన్గా ఆ రోజు టమాటా పప్పు చేశాను. చూసారు కదండి, చేపల ఫ్రై అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది కూడా చాలా.